మరి ఇక్కడికి వెళ్తే జరుగుతున్నాయని చెప్తున్నారు చాలామంది. బారా సహితలో ఒక పండుగ ఉంది, తెలుసలేదు మీకు. నేను గొడ్రాలు అనిపించుకోకూడదు, ఇదే నాకు నింద. ఈ పిచ్చి జనం కూడా ఏం చేస్తున్నారంటే, అమ్మతేజ ఏలీ కంటే గొప్పవాడు మాట ఇక్కడ. హన్నా ఉంది, హన్నమ్మ ఉంది, గొడ్రాలు. ఈమె దేవునికి ప్రార్థన చేస్తుంది. ఏమంటే, ప్రభువా, ఏడుస్తుంది, బాగా దుఃఖపడిపోతుంది. ప్రభువా, నేను నీ దాసురాలైన నేను కుమారులు లేకున్నాను అని చాలా ఏడుస్తుంది, చాలా బాధపడిపోతుంది. ఇలా బాధపడిపోతుంటే ఏలీ చూశాడు, ఏంటి ఈమె ఇలా మాట్లాడుతుంది, పెదవులు కదుపుతుంది, ఏదో తాగొచ్చిందా ఏంటి అనుకున్నాడు. దగ్గరికి వెళ్ళి, మత్తురాలై ఇంకా ఎంతకాలం ఉంటావు అని చెప్పేసి మందలించాడు. అయ్యా, నేను మత్తురాలిని కాదు, నేను దేవుని వేడుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నేను నా పరిస్థితి ఇది అని చెప్పింది. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయంలో ఉంటుంది అన్నమాట. ఆమె ఏడుస్తుంది. ఏమని ఏడుస్తుంది? ఇంతకీ ఆమె చేసిన ప్రార్థన ఏంటి అంటే, 10వ వచనంలో ఆమె చేసిన ప్రార్థన ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూడు. చాలా శ్రమ పడుతున్నాను. నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవా అగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసి మొక్కుతున్నాను. ప్రభువా, నాకు పిల్లలు లేరు, అందరూ గొడ్రాలు అంటున్నారు, చాలా శ్రమ పడుతున్నాను వాళ్ళ మాటలకి, ఆ సూటిపోటు మాటలు చాలా ఇబ్బంది పడుతున్నాను. ప్రభువా, నాకు ఈ నింద మాత్రం నాకు తీసేయి, నాకు ఈ నింద మాత్రం తీసేయి. ఏంటా నింద అంటే, ఇదిగో నేను గొడ్రాలు అనిపించుకోకూడదు, ఇదే నాకు నింద, నేను అనిపించుకోకూడదు. కాబట్టి ఏం చేయమంటావు? ఈ మధ్యకాలంలో పిల్లలు లేని వాళ్ళు అమ్మ తేజ దగ్గరికి వెళ్ళారంట. అమ్మ తేజ దగ్గరికి వెళ్తే పిల్లలు లేని వాళ్ళకి అరటిపండు ఇచ్చాడంట, తెలుసా? ఆ అరటిపండు ప్రార్థన చేసేస్తుంటే అరటిపండు తింటున్నారంట. అరటిపండు తింటుంటే పిల్లలు పుడుతున్నారంట. మరి అమ్మ తేజ ఏలీ కంటే గొప్పవాడు మాట ఇక్కడ కదా. మరి హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడు, శ్యామ్ కిషోర్ అంటే ఆయన పేరు. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? పిల్లలు కలగలేని వాళ్ళు మాకు పిల్లలు లేరని చెప్తుంటే యాపిల్ పండు ఇస్తున్నాడంట. యాపిల్ పండు ఇచ్చి 7 సార్లు కొరకమంటున్నాడంట. 7 సార్లు కొరికి, 7 సార్లు కొరికిన తర్వాత ఎండ బ్యాగులు ఎట్టేసుకుని ఇంటికి వెళ్ళిపో, అది నువ్వు కొరికిన దాన్ని మీ ఆయనకి, మీ ఆయన కొరుకుతాడు అంటున్నాడంట. అప్పుడు నీకు పిల్లలు పుడతారు అంటున్నారంట శ్యామ్ కిషోర్.
మన పాలకొల్లు వస్తున్నాడు ఒక ఆయన, ఐజక్ ఒక ఆయన, ఎవరు మరి ఆయన అంటే అంజూరు పండు ఇస్తున్నాడంట. ఏ పిల్లలు పుట్టడానికి, పిల్లలు పుట్టడానికి అంజూరు పండు ఈయన, అమ్మతేజ మట్టి పండు, శ్యామ్ కిషోర్ ఏమో యాపిల్ పండు, ఒకడు అరటి పండు, ఒకడు యాపిల్ పండు, ఒకడేమో ఇంకో పండు. చూసారా, నేటి కాలంలో ఉన్న వీరంతా కూడా ఏలీ కంటే గొప్ప వాళ్ళు అన్నమాట. అయితే ఏలీకి తెలియదు అన్నమాట ఈ ట్రిక్కు. ఏలీకి అరటిపండు ఇవ్వాలని తెలీదు, ఏలీకి యాపిల్ పండు ఇవ్వాలని తెలీదు, ఏలీకి అంజూరపు పండు ఇవ్వాలని కూడా తెలీదు. ఏలీ ఏమంటాడంటే, చూడండి ఆ మాట ఏమంటాడో 17 వచనం, అంతటి ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అన్నాడు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు ప్రార్థన చేసుకున్నావు కదా దేవునికి, నువ్వు ప్రార్థన చేసుకున్నావు కదా, దేవుడు నీకు దయచేస్తాడు అన్నాడు. ఈ పిచ్చి జనం కూడా ఏం చేస్తున్నారంటే, దేవునికి ప్రార్థన చేసుకుంటే గర్భఫలం ఇస్తాడని సంగతి తెలియకోకుండా ఏం చేస్తున్నారు, ఎవడో సేవకుడు అట్టుపండు ఇస్తున్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు. రాహేలు అంటది యాకోబుతో, నువ్వు నాకు గర్భఫలం ఇవ్వలేదు అని అంటది. అప్పుడు యాకోబు ఏమంటాడంటే, నేను నీకు గర్భఫలం ఇవ్వకపోవడానికి నేను యెహోవాకు ప్రతిగా ఉన్నానని నేనేమైనా యెహోవా ఇవ్వాలి తప్ప గర్భఫలం నేనేమి ఇస్తాను గర్భఫలం అని ఆయన అంటే, నీకు గర్భఫలం ఏమో తెలియదు కానీ అరటిపండు ఫలము, యాపిల్ ఫలము, జాంకాయలు కూడా ఇచ్చేసే వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవునికి ప్రార్థన చేయాలి, దేవుడు అంగీకరిస్తే తన దాసుల ద్వారా వాగ్దానం చేస్తాడు, ఇల్లమ్మ దేవుడు చెప్పినట్టుగా నీకు చేస్తాడు అని చెప్పి. ఇక్కడ ఆమె మనవ చేస్తే ఆమె మనవకే నీకు దేవుడు దయచేస్తాడు వెళ్ళు అని చెప్పేసి పంపించేశాడు. అలా చెప్పోళ్ళు ఉంటారండి? అలా చెప్పోళ్ళు ఉంటారా? అలా చెప్పరు ఎవరు. ఇప్పుడు ఏం చెప్తారంటే మైక్ ఇచ్చి, నువ్వు అరటిపండు తిన్నాక నీ గర్భం వచ్చిందా, అరటిపండు తిన్న తర్వాత నెల తర్వాత ఒక ఆమె అంటుంది, అరటిపండు తిన్న తర్వాత గర్భం వచ్చిందంట. బారా సహితుడు ఒక పండగ ఉంది, తెలుసలేదు మీకు. బారా అంటే 12, షహీద్ అంటే సమాధులు. 12 సమాధులు పండుగ జరుగుతుంది అక్కడ. అంటే 12 మంది సమాధులు ఉంటాయి అక్కడ. ఈ 12 సమాధుల దగ్గర కొద్ది పండగ జరుగుతుందంట. ఏంటా పండగ అంటే రొట్టెల పండగ. ఏ పండగ? రొట్టెల పండగ. ఈ రొట్టెల పండగలో రకరకాల రొట్టెలు అమ్ముతున్నారంట. ఒకటే సంతాన రొట్టె, ఈ మధ్యకాలంలో జరిగింది, ఒక 10 రోజులు అవుతుందేమో ఇంచుమించుగా. సంతాన రొట్టె, తర్వాత వ్యాపార రొట్టె, నూతన గృహ రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇలా కొన్ని రొట్టెలు అమ్ముతున్నారు అక్కడ. రొట్టెలు ఇస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి రొట్టె తీసుకుంటున్నారు కొంతమంది. ఒక ఆమె ఉద్యోగ రొట్టె తీసుకుందంట, వెళ్ళి ఉద్యోగం రావాలని ఉద్యోగ రొట్టె తీసుకుందంట. ఉద్యోగ రొట్టె తీసుకుంటే మన సంవత్సరం ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చేసిందంట. ఆమె చెప్పిన సాక్ష్యం అక్కడ.
ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చేసింది. ఇప్పుడు ఎందుకు వచ్చావమ్మా అని అడిగితే ఆమె చెప్తుంది ఏంటంటే, పోయిన సంవత్సరం నేను ఉద్యోగ రొట్టె తీసుకున్నాను, నాకు ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు నాకు వచ్చిన ఈ ఉద్యోగం ఈ రొట్టె ఇంకొకరికి ఇద్దామని వచ్చాను అంటుంది. ఒక అతను అంటాడు, నేను ఈ సంవత్సరం వ్యాపార రొట్టె తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అక్కడికి వెళ్ళినా జరుగుతున్నాయి అంట, అలాగే అక్కడికి వెళ్ళినా జరుగుతున్నాయంట. మరి ఇక్కడికి వెళ్తే జరుగుతున్నాయని చెప్తున్నారు చాలామంది. ఇలాంటి వాళ్ళని సమర్థించే సేవకులు కూడా ఎక్కువైపోయారు. ఇలాంటి అమ్మతేజ లాంటి వాళ్ళని, కొంతమంది శ్యామకిషోర్ లాంటి వాళ్ళని సమర్థించే సేవకులు కూడా ఎక్కువైపోయారు. వాళ్ళు ఏమంటున్నారంటే, జరుగుతున్నాయి కదండి, వారు సాక్ష్యం చెప్తున్నారు కదండి అని అంటున్నారు. నిజమే, ఇక్కడ సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం నిజమైతే ఆ బారా షహీద్ దగ్గర చెప్పిన సాక్ష్యం కూడా నిజమే కదా, ఆ దర్గాల దగ్గర చెప్తున్న సాక్ష్యాలు కూడా నిజమే కదా, ఆ బాబాల దగ్గర చెప్తున్న సాక్ష్యాలు కూడా నిజమే కదా. ఇక్కడ దేవుడు కార్యం చేస్తున్నాడంటే మరి అక్కడ కూడా దేవుడు కార్యాలు చేస్తున్నాడు కదా, అది కూడా నమ్మాలంటారా? యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు ఈమె సాక్ష్యం ఈవిడిది.
నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
నేను దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు గర్భఫలం ఇచ్చాడని చెప్తుంది. ఏమంటే ఈ అరటిపళ్ళు ఇచ్చేవాళ్ళు, యాపిల్ పండ్లు ఇచ్చేవాళ్ళు లేకముందు, వీరు లేకముందు దేవుడు గర్భఫలాలు ఇవ్వలేదా? ప్రార్థన చేస్తే ఇచ్చేటప్పుడు. మరి ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఈమె ప్రార్థన చేస్తుందంట, ఈమె గర్భఫలం ఇచ్చాడు దేవుడు, ఈమె సాక్ష్యం చెప్తుంది. ఇప్పుడు ఏలీ గారు చెప్తే నాకు గర్భఫలం వచ్చింది అని చెప్తుందా? నేను దేవుడికి ప్రార్థన చేస్తే నాకు గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడు, నాకు అనుగ్రహించాను, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. పట్టుకొచ్చి దేవుడి మందిరంలో ఇచ్చేసిందంట. ఇదేంటి? హన్నా చేసిన ఆరాధన. ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించడంలో ఆమెకి ఎదురయ్యే ఆటంకం ఏంటి? పసిపిల్లడు, అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పిల్లడు, గారాలకు పట్టి తనతో పాటు పడుకునేవాడు, తనతో పాటు తినేవాడు, తనతో పాటు ఉండేవాడు. ఇలాంటి వాడిని ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడ వదిలేయాలి? దేవుని మందిరంలో వదిలేయాలి. ఇది ఆటంకమేనా? ఎలా ఉంటాడో ఏంటో, ప్రభు పెద్దోడేకి ఇస్తానులే అని మాట మార్చిందా? పెద్దోడేకి అన్నీ తెలిసిన తర్వాత ఇస్తానులే ప్రభు అని మాట మార్చిందా? మాట మార్చలేదు. తనకి ఎదురయ్యే సమస్య, హన్నాకి ఎదురయ్యే సమస్య ఏంటంటే ఎవరో? సమూయేలు. ఈ సమూయేలుని అక్కడ అప్పగించడమే ఆటంకమైతే తను అప్పగించకుండా ఉండలేకపోయింది. అదే దేవునికి హన్నా చేసిన ఆరాధన.